కాదండి, ఇప్పుడు మీరు నేను మీరు కాబట్టి అడగడం.
అనయ్య
ఇప్పుడు చాలా ఈ లౌక్యాలు ఇవన్నీ చాలా అందరిలోని ఉన్నాయి, అందరూ ఆ లౌక్యం
అందరిలోనే ఉన్నాయి కాదు, ప్రతి ఒక్కళ్ళు ఉందే ఫస్ట్ లౌక్యం.
లౌక్యం మీకు ఆ లౌక్యం
లౌక్యం నా మాటిను, ఆ లౌక్యం లేనాడే bandla ganesh.
అదే అంటున్నా, అందుకని అందుకనే మిమ్మల్ని
నేను అన్నయ్య ఒకటి గుర్తుపెట్టుకో అన్నయ్య, నా మనసుకి ఏది నచ్చితే అది మాట్లాడతా, నా మనసుకి ఏది ఇష్టమైతే అది మాట్లాడతా.
అవును అవును.
అవసరమైతే ఈడు నా అనుకున్నాడు కూడా ఎదురు తిరుగుతా, గుర్తుపెట్టుకో. భవిష్యత్తులో అవి కూడా చూస్తాను. ఈడు నా నా ప్రాణం అనుకున్నాడు కూడా గుడ్డలు ఇప్పేస్తా నాకు నచ్చకపోతే, నా ప్రాణం అనుకున్నాడు కూడా గుడ్డలు ఇప్పేస్తా నాకు నచ్చకపోతే. నా క్యారెక్టర్ అది.
అవును.
అంతేగాని మనసులో ఒకటి పెట్టుకొని కడుపులో ఒకటి పెట్టుకొని నా నా ప్రాణం పోయినా చేయను, నా ప్రాణం పోయినా చేయను.
అస్సలు
నేను ఎట్లయినా బతుకుతా, ఎట్లయినా బతుకుతా, ఏ స్థాయిలో బతుకుతున్నది ఎట్లయినా బతుకుతా, నాకు ఆ నమ్మకం ఉంది. ఎవరిని యాచించకుండా యాచించకుండా నేను బతికినంతకాలం బతికే శక్తి భగవంతుడు నాకు ఇచ్చాడు. ఆత్మను చంపుకోను, మనసును చంపుకోను, మెహర్బానీ కోసమో, ఒకరిని పొగడటం కోసమో, ఒకరిని అన్నా నువ్వు సూపర్ అంటం కోసం నేను బతకను. నా కోసం, నా కుటుంబం కోసం, నాకు నచ్చిన విధంగా నేను బతుకుతా.
మరి ఈ లౌక్య ప్రపంచంలో ఈ వ్యవహారాలు గట్టా మీరు ఎలా నడుపుతారండి?
ఈ బొక్కలే అన్న, ఈ బొక్కల
వ్యాపారాలు చేస్తున్నారు, సినిమాలు తీయబోతున్నారు కదా, ఎలా?
ఇవన్నీ నా ఇష్టం వచ్చినట్టు నా నువ్వు తప్పు చేస్తే కూడా నేను పొగడమంటావా ఏంది?
కాదు కాదు అంటే డైరెక్ట్గా వెళ్ళి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే పనులు అయిపోయి
నువ్వు తప్పు చేసావన్నా, నువ్వు నచ్చలేదు, నేను నిన్ను విపరీతంగా ప్రేమించానన్నా, నాలుగైదు సార్లు ప్రేమిస్తా అన్నావు అనుకో, ఐదోసారి తీసి నోట్లో పెడతా నీకు. నీకు అర్థం కాల?
అర్థమైంది, <clears throat> తీసుకోవాలి.
నేను నేను ఇస్తా నా ఇచ్చిన ప్రేమ నువ్వు తీసుకోవాలి, తీసుకోకపోతే నేను దూరం, నేను నా తీసుకోకపోతే వదిలే, నీ దగ్గర రాను, నీ దగ్గర నేను రానన్నా, రావడానికి ఇష్టపడను. కానీ నువ్వు నన్ను గెలకాలని ప్రయత్నించో, నన్ను ఎక్కడన్నా మాట్లాడేవనుకో, నేను బతకనిస్తానా అన్న?
అవును,
నువ్వు ఎవడైనా కానీ నిన్ను బతకనిస్తానా?
నువ్వా? అస్సలు ప్రశ్న లేదు.
నిన్ను బతకనీయటం కాదు, నా నేను బతకనీయను నేను.
నాకు తెలుసు అలాంటి సంఘటనలు కూడా నాకు తెలుసు కాబట్టి నేను అంటే అవును,
అయ్యో నేను ఇష్టపడి గౌరవంతో ప్రేమతో ఉంటా అంతేగాని భయపడి మాత్రం నా ప్రాణం పోయినా ఉండను. ఆడ ఆడెవడైనా కానీ.
అది నేను అంటుంది సార్. ఇప్పుడు మీరు, నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే మీరు ఈ మధ్య రోజుల్లో కొంచెం లౌక్యం ప్రదర్శిస్తున్నారేమో అని అనిపించిన సందర్భాలు నాకు ఒకటి రెండు ఉన్నాయి, ఒకటి రెండు ఉన్నాయి.
చెప్పన్నా.
అదేంటంటే హైడ్రా అనేది సినిమా ఇండస్ట్రీలో ఫస్ట్ నాగార్జున గారిది ఎన్కన్వెన్షన్ కూల్చినప్పుడు కూడా మీరు ఏమి పెద్ద మాట్లాడినట్టుగా దాఖలాలు లేవు.
అన్న ఒకటి గుర్తుపెట్టుకున్నా, బేసిక్గా చెప్తున్నా, నేను కాంగ్రెస్ కార్యకర్తని. నేను ఈ వన్ ఇయర్ ముందు కూడా గత పదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా.
అవును
మా నాయకుడికి నాయకుడికి పట్టాలు ఇచ్చాం. ఆయన ముఖ్యమంత్రి, ఒక ముఖ్యమంత్రి పదవి ఊరకే రాలా. ఆయన జీవితాన్ని, ఆయన కుటుంబాన్ని, ఆయన జీవితాన్ని పణంగా పెట్టాడు.
అవును, ప్రాణాలని పణంగా పెట్టారు.
హండ్రెడ్ పర్సెంట్ revanth reddy అని ఆయన ప్రాణంగా పణం పెట్టాడు. పొరపాటున పొరపాటున చాలా మనసాక్షి ఒక మాట చెప్పాలి నీకు, పొరపాటున మేము రాలేదనుకో, First victim Revanth Reddy గారే, ఆయన brothers, family.
హండ్రెడ్ పర్సెంట్. Family
Revanth Reddy గారి తర్వాత వాళ్ళ బ్రదర్ కొండలరెడ్డి. కొండలరెడ్డి వాళ్ళందరూ చెప్తున్నాం, వాళ్ళు ఒక నిబద్ధత గల మనుషులు. నేను ఒక్కోసారి వాళ్ళ బ్రదర్ని అడిగా, ఏ కొండలన్న నువ్వు మంచి పదవి తీసుకోవాలి అన్న. నాకు వాళ్ళ సన్నిహి వాళ్ళ కుటుంబంతో ఉన్న సన్నిహిత్యం నాకు అట్లా చనువు సన్నిహితం బాగా దగ్గర నాకు. అన్న నేను బతికేది నా అన్న కోసం, నేను బతికేది నా అన్న కోసం, నా భార్య నా కొడుకు కంటే నాకు నా అన్న ముఖ్యం, నా అన్న జీవితం ముఖ్యం. నా అన్నను ముఖ్యమంత్రిగా చూడటం నా జీవితంలో నాకు పెద్ద పదవి, నాకు ఏ పదవి వద్దు, నాకు ఏ రూపాయి వద్దు అన్నాడు.
Good, very good, very good. ఎందుకంటే ఆ స్టేజ్కి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి పెద్ద స్థాయి లాక్కుందాం.
నేను ఎంతమందిని చూశానన్న ముఖ్యమంత్రుల్ని.
ఆ,
నేను హైదరాబాద్కు వచ్చిన కొత్తలో రామారావు గారు రామారావు గారు అత్యంతంగా ఎలక్షన్కి వెళ్ళిపోయి ఓడిపోయారు. తర్వాత చెన్నారెడ్డి గారు, తర్వాత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, కోట్ల విజయభాస్కర్ విజయభాస్కర్ రెడ్డి అంటే నీ పక్కన ఈ యూసఫ్ కూడా ఈ సీనియర్ కానీ జీవులు అందరి దగ్గర నుంచి చూసినాండే కదా నేను.
అవును అవును
విజయభాస్కర్ రెడ్డి గారు, తర్వాత చంద్రబాబు, మళ్ళీ రామారావు గారు రావటం, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి రావటం, తర్వాత పదేళ్ళు ఆయన ఉండటం, తర్వాత రాజశేఖర రెడ్డి గారు రావటం, తర్వాత రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ గెలవటం, మళ్ళీ ఆయన ఓడిపోయినాక రోశయ్య గారు చనిపోయినాక రోశయ్య గారు అవటం, కిరణ్ అన్న అవటం, ఆ, తర్వాత రా ఈ రాష్ట్రం విడిపోవటం, పదేళ్ళు కేసీఆర్, ఇవన్నీ దగ్గర నుంచి ఇట్లా ఇంత చూసినా అండి నేను.
ప్రత్యక్షంగా చూసి. అవును.
నాకు గత పదేళ్ళు నేను టీఆర్ఎస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, కానీ అంతకుముందు ప్రతి మంత్రి దగ్గరకో ముఖ్యమంత్రి దగ్గరకో ఏదో విధంగా వెళ్తూ ఉండేవాడినేగా నేను.
అవును అవును.
నాకు తెలుసు కదా. వీళ్ళందరిలో వీళ్ళందరిలో revanth reddy గారి ఫ్యామిలీ బ్యూటిఫుల్ ఫ్యామిలీ అని నేను దగ్గర నుంచి నీకు చెప్తున్నా, నిజంగా చెప్తున్నా నేను.
ఉమ్.
ఉమ్. ఆయన పక్కన ఉన్న వాళ్ళు ఏమైనా తప్పు చేసి ఆయన మీద, ఇప్పుడు నీ దగ్గర నీ టీంలో ఎవరు తప్పు చేసినా nagendra kumar టీం అంటారు కన్నా, అంటారు కదా.
అవును అవును That's correct.
నా దగ్గర మా దగ్గర మొత్తం ఒక ఎనిమిది వందల మంది వర్క్ చేస్తారు మా ఫామ్స్లో కానీ అన్నిట్లో ఎనిమిది వందల మంది వర్క్ చేస్తారు. ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది ఉంటారు. వాళ్ళలో ఎవరు తప్పు చేసినా bandla ganesh పౌల్ట్రీలోనే అంటారుగా.
అవును, అంతేగా, ఇంకా వర్కర్ల పేర్లు చెప్పరు కదా.
అంతేగా. ఉమ్. అక్కడ వాళ్ళు ఎవడో తప్పు చేసి ఆయన అంటే, వాళ్ళు ఎవడో తప్పు చేస్తే సీఎం గారు బ్రదరో సీఎం అంటే అది ఆయన పాపం ఆయనకి ఎట్లా వస్తుంది అని నా ఫీలింగ్ అంతే.
Of course.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.